చికెన్ కర్రీ ఎప్పుడూ ఒకేలా చేసి బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెసే, కాకపోతే కొంచెం చేంజ్ చేసి చేస్తున్నాను అంతే. ముందుగా దీనికోసం చికెన్ తీసుకున్నాం కదా, ఈ క్వాంటిటీ అయితే నేను చెప్పలేనండి చికెన్ది. సో అందుకని మనం ఎంత చికెన్ తీసుకున్నామో అది ఒక బౌల్లో వేసుకొని కొంచెం దీనికి మ్యారినేషన్కి తగ్గట్టు మసాలా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ కొంచెం పసుపు, ఈ ఫ్రైకి సరిపోయినంత మాత్రమే కొంచెం ఉప్పు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. అన్ని మసాలాలు కొంచెం కొంచెం వేసుకోవాలి, ముందే చెప్తున్నాను. కొంచెం కర్డ్ కూడా వేసుకోవాలి, ఒక 4 స్పూన్స్ ఉంటుందేమో అంతేని. కొంచెం దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. మినిమం ఒక 1 అవర్ అయినా చేసుకుంటే మసాలా అంత బాగా పడుతుంది కాబట్టి మూత పెట్టేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీ చేసుకోవాలనుకుంటే ఒక 1 అవర్ ముందైనా ఇలా చేసుకుంటే చికెన్ చాలా టేస్ట్గా వస్తుంది. సో అందుకని చెప్పి ముందుగానే చెప్తున్నాను. ఇలా క్లోజ్ చేసి లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. 1 అవర్ తర్వాత నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఒకేసారి వేసుకోవాలండి, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. మీకు కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. ఆయిల్ స్టవ్ మీద పెట్టేసాం కదండి, ఇది కొంచెం వేడైన తర్వాత చూపిస్తున్నాం కదా, ఒక 1 అవర్ తర్వాత తీసాం కదా. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం వేసుకొని హైలోనే ఉంచి కొంచెం ఫ్రై చేసుకోవాలి అండి. అంటే ఎంతవరకు అంటే మినిమం ఒక 50% వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి బాగాన. హైలోనే ఉంచుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టామంటే వాటర్ వచ్చేసి ఫ్రై కాకుండా కుక్ అయిపోతుంది పూర్తిగా. కావాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్ చేసుకోవచ్చు, కానీ సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. రెండో వైపు కూడా కొంచెం టర్న్ చేసుకోవాలి. కొంచెం పీసెస్ కలర్ టర్న్ అవుతుంది కదండి, కొంచెం కుక్ అయినప్పుడు వైట్గా వస్తుంది కదా, ఆ టైంలో మనం ఇది తీసేసుకోవడమే. అంతవరకు 50% కుక్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కుక్ అయిపోయింది, మనకి కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఇవి మనం తీసేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా మనం వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఈ చికెన్ని సపరేట్ చేసి పెట్టేసుకుంటాం. అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే అదే సేమ్ కడీలోనే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. కొంచెం షాజీరా, 3 లవంగాలు, చిన్న చెక్క అండి. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి అదైతే సరిపోతుంది. ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని చాలా సన్నంగా కట్ చేసుకోవాలి. చాపర్ ఉంటే చాపర్లో కూడా వేసుకుంటే గ్రేవీ కోసం అండి, మనకు థిక్ గ్రేవీ కావాలి కాబట్టి సో అందుకని చెప్పి చాలా చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అందులోకి కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది.
ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మనకి ఏమేమి కావాలో ఇప్పుడే వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. లేదా ఆయిల్లో కూడా ముందే ఫ్రై చేసుకున్నా కూడా మంచి స్మెల్ ఉంటుంది. ఇలా మూత పెట్టి కొంతసేపు ఉల్లిపాయలు బాగా వేయించుకుంటే చాలా మెత్తగా ఉడుకుతాయి. నెక్స్ట్ 2 టమాటాలు అండి మనం ఫైన్ పేస్ట్ చేసుకోవాలి, మొత్తం ప్యూరీ చేసుకోవాలి. మనకి ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది కదండి, అందుకని చెప్పి మనకి గ్రేవీ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇది టమాటా ప్యూరీ చేసి వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే సన్నంగా కట్ చేసుకున్నవైనా వేసుకోవచ్చు. టమాటా ప్యూరీ వేసిన తర్వాత కలిపేసి ఒక 2 నుంచి ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా చక్కగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, టమాటా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనకి కావాల్సినవన్నీ మళ్ళీ వేసుకోవడమే. స్పైసెస్ మన కర్రీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నెక్స్ట్ ధనియా జీరా పౌడర్ రెండు కలిపాయండి. నేను మిక్సీ పట్టుకున్నాను, అందుకే ఒకేసారి వేసుకున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి మసాలా స్మెల్ వచ్చినంత వరకు ఇది ఫ్రై చేసుకోవాలి బాగాన. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టుకొని 10 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఆయిల్ మొత్తం సపరేట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఇందులోనే. ఫస్ట్ నేను పచ్చిమిరపకాయలు వేయలేదండి, లాస్ట్లో వేస్తాను నేను ఎక్కువ. ఆ తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంది. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు పెరుగుది ఉంటుంది కదండి మసాలా, అందులోనే కొంచెం వాటర్ మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం ఇప్పుడు ఇందులోని కారం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనకు కావాలంటే వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇది కుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లాస్ట్లో ఎప్పుడు కూడా కుక్ అయిపోతుంది అనే టైంలో ఎప్పుడు కూడా ఒక 5 మినిట్స్ అయినా సిమ్లో పెట్టుకోవాలి.
నేను ఇప్పుడు సిమ్లో పెట్టేశానండి ఫ్లేమ్ మొత్తాన్ని. చూస్తున్నారా, చాలా బాగా కుక్ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి మనకి రిలీజ్ అయిపోయింది కదా. ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఏ కర్రీ అయినా సరే మనం క్లోజ్ అదే ఫ్లేమ్ ఆపేసిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది. అందుకని కొంచెం పలుచుకున్నప్పుడే ఆపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ వేసుకుంటే మంచి అరోమా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి నేను బౌల్లోని వేసేసుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీలోకి రైస్లోకి రెండిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలాగ కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది.